జై శ్రీమన్నారాయణ. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ఫిబ్రవరి 3, 2025 సోమవారం, ఇందువాసరే, తిథి పంచమి, ఉదయము 10:03, తదుపరి షష్ఠి, నక్షత్రం రేవతి, రాత్రి 2:30 వరకు, తదుపరి అశ్విని, యోగం సిద్ధం, కరణం బాలవ, సూర్యరాశి మకరం, చంద్రరాశి మీనం. సూర్యోదయం 6:48, సూర్యాస్తమయం 6:12. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయము 10:30 నుంచి 12 గంటల వరకు. వర్జం మధ్యాహ్నం 3:20 నుండి 4:49 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:52 నుండి 1:38 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:09 నుండి 3:55 వరకు. అమృతకాలం రాత్రి 12:31 నుండి 2:01 వరకు. భగవత్ ప్రార్థన. ఈరోజు సోమవారం, ఆ పరమేశ్వరుని ధ్యానిద్దాం. శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం. ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. నమంతి ఋషయో దేవా నమంత్యప్సరసాంగణాః నరా నమంతి దేవేశం నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాధ్యానం పరాయణం మహాపాపహరం దేవం మమకారాయ నమో నమః. శివం శాస్త్రం జగన్నాథం లోకానుగ్రహకారకం శివమేకపదం నిత్యం శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకిః కంఠభూషణం వామే శక్తిధరం దేవం వకారాయ నమో నమః. యత్ర యత్ర స్థితో దేవః సర్వవ్యాప్తే మహేశ్వరః యో గురుః సర్వదేవానాం యకారాయ నమో నమః. షడక్షరమిదం స్తోత్రం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఇది శ్రీ శివ పంచాక్షరి స్తోత్రం సంపూర్ణం. ఈరోజు సోమవారం చంద్రుని యొక్క స్తోత్రాన్ని పఠిద్దాం. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సకల దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వాభీష్టమనోవాంఛా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. జై శ్రీమన్నారాయణ.